ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో మగవారిలో సంతానోత్పత్తికి సంబంధించిన వీర్య కణాలు కానీ దాని క్వాలిటీ, క్వాంటిటీ ఇవన్నిట్లో కూడా మార్పులు రావడం వల్ల సమస్య ఎక్కువ అవుతుంది. ప్రతి ఆరుగురిలో ఒకరికి సంతానలేమి సమస్య ఉందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఈరోజు ఈ మధ్యకాలంలో రిలీజ్ చేసిన స్టేట్మెంట్ అన్నమాట. ఇక భవిష్యత్తులో పిల్లలు పుట్టడం కూడా కష్టతరమయ్యే విధంగా మరి ఆడపిల్లల్లో కానీ మగపిల్లల్లో మార్పులు వచ్చేసాయి. ముఖ్యంగా మగవారిలో స్పామ్ క్వాలిటీ తగ్గటానికి, మొటిలిటీ తగ్గిపోవటానికి, అంటే స్పామ్ కౌంట్ తగ్గటానికి 10 కారణాలు ప్రధానంగా కనపడుతున్నాయి. ఏదో కర్ణుడు చావుకు 100 కారణాలు అని అంటారుగా సామెతకి, అట్లాగే మగవారికి వీర్య కణాలు తగ్గిపోవటానికి 10 ముఖ్యమైన కారణాలు ఈ రోజులు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. మరి ఇలాంటివి మీలో ఏమైనా ఉంటే మీరు మార్చుకుంటే మళ్ళా స్పామ్ కౌంట్, క్వాలిటీ రెండింటిని ఇంప్రూవ్ చేసుకోవటానికి, చక్కటి సంతాన భాగ్యాన్ని కలిగించడానికి అవకాశం కలుగుతుంది. మరి మగవారికి హాని కలిగించే 10 స్పామ్ కౌంట్ని తగ్గించేవి ఏమిటో ఒక్కొక్కటి చూస్తే, మొట్టమొదటిది, 100కి 90-95% జనాలు ఆల్కహాల్ తాగటం ఒక హ్యాబిట్గా పెట్టుకుంటున్నారు. ఈ ఆల్కహాల్ తాగటం వల్ల 2 నష్టాలు జరుగుతుంటాయి. టెస్టోస్టిరోన్ హార్మోన్, మేల్ హార్మోన్, ఇది కన్వర్ట్ అయ్యి ఫిమేల్ హార్మోన్గా, ఇది ఈస్ట్రోజన్ హార్మోన్ ఫామ్ అయిన ఈస్ట్రాడియోల్గా కన్వర్ట్ అయిపోతుంది అనమాట. దీనివల్ల స్పామ్ కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఇంకొక నష్టం తీసుకుంటే ఆల్కహాల్ త్రాగటం వల్ల స్పామ్ మొటిలిటీ బాగా తగ్గుతుంది. అంటే జీవమున్న వీర్య కణాలు తగ్గిపోయి జీవం లేని కణాలు ఎక్కువైపోయి యోని మార్గంలో నుంచి గర్భాశయంలోకి, ఫెలోపియన్ ట్యూబ్స్లోకి వీర్య కణాలు వెళ్ళలేని స్థితి కణాల్లో ఉంటుందన్నమాట. దానివల్ల గర్భం రాకుండా అయిపోతుంది అనమాట. రెండోది, కాఫీ టీలు ఎక్కువ త్రాగేయటం. యూత్ కొంతమంది రోజుకు 2 కప్పులు అంతకంటే ఎక్కువ తాగుతూ ఉంటారు. ఈ కాఫీ టీలో ఉండే కెఫిన్ అనేది మరి మగవారిలో SHBG అనే హార్మోన్ యొక్క ప్రొడక్షన్ తగ్గించేసేసి ఈ టెస్టోస్టిరోన్ కూడా మరి ఫ్లక్చుయేషన్ వచ్చేటట్టు చేయటానికి, దాని ద్వారా స్పామ్ క్వాలిటీ దెబ్బతినేటట్టు చేయటానికి కారణమవుతూ ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువ కాఫీ టీలు తాగితే కూడా మీకు ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది, స్పామ్ మీద చాలా చాలా డ్యామేజ్ పడుతుందన్నమాట. ఇక మూడవది, యూత్కి ఎక్కువగా ఈ మధ్య నెంబర్ 1 ఆల్కహాల్ అలవాటైతే నెంబర్ 2 స్మోకింగ్ హ్యాబిట్ ఎక్కువగా కనపడుతుంది. ఈ స్మోకింగ్ వల్ల అందులో ఉండే కెమికల్ ఎఫెక్ట్ అంతా కూడా స్పామ్ సెల్స్లో ఉండే DNA damage అవ్వటం ప్రధానంగా జరగటం, అట్లాగే టెస్టికల్స్కి వెళ్ళే బ్లడ్ సప్లై కుసించుకుపోవటం. బ్లడ్ సప్లై వెళ్ళకపోతే ఆక్సిజన్ పోషకాలు వెళ్ళవు కదా, అందుకని వృషణాల్లో బ్లడ్ సప్లై తగ్గటం అనేది ఈ స్మోకింగ్ వల్ల ఎక్కువ జరిగే అవకాశం ఉందని సైంటిస్టులు క్లియర్గా పరిశోధనలో రుజువు చేయటం జరుగుతున్నదన్నమాట. అందుకని ఈ నష్టం స్పర్మ్ ప్రొడక్షన్ మీద, స్పర్మ్ క్వాలిటీ మీద ప్రభావాన్ని చూపుతున్నది.
ఇక నాలుగవది, కొన్ని రకాల మందులు, స్టెరాయిడ్స్ కానీ కొన్ని పవర్ఫుల్ డ్రగ్స్ ఇట్లా వాడినప్పుడు, లేకపోతే డిప్రెషన్కి సంబంధించిన మందులు ఎక్కువ కాలం వాడినప్పుడు టెస్టికల్స్ కుసించుకుపోవటం అనేది జరగటం చూస్తున్నారనమాట. అలాగే మందుల ప్రభావం చేత హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా వచ్చేస్తున్నాయట బాడీలో. దాని ద్వారా ఆ వీర్యకణాల ఉత్పత్తి మీద ఎక్కువ ప్రభావం పడుతున్నది. ఇక ఐదవ కారణం తీసుకుంటే ఒబీసిటీ. మరి ఒబీసిటీ అనేది వీర్యకణాలు డ్యామేజ్ అవటానికి, తగ్గిపోవటానికి 15% కారణం అవుతూ ఉందట. ఇది హార్వర్డ్ యూనివర్సిటీ వారు స్పెషల్గా తెలియచేసిన విషయం అన్నమాట. ఒబీసిటీ వచ్చేసరికి కొవ్వు కణాల్లో కొవ్వు నిలవ ఉండే కొద్దీ ఆ నిలవన్న కొవ్వు కణానికి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది అనమాట. ఆ ఇన్ఫ్లమేషన్ అనేది ప్రధానంగా బాడీలో పెరిగి పెరిగి స్పామ్ ప్రొడ్యూస్ చేసే మదర్ సెల్స్ని ఆ ఇన్ఫ్లమేషన్ డ్యామేజ్ చేస్తున్నదట. అందుకని ఒబీసిటీ వల్ల పిల్లలు కలగకపోవటం అనేది ఈ రోజుల్లో బాగా ఎక్కువ అవుతూ ఉన్నది. అందుకని 10-15 కేజీలు 20 కేజీలు మనం ఎక్కువ ఉన్నామంటే దాని ప్రభావం స్పామ్ మీద పడుతుంది. మగవారు ఎవరైనా 115, 120 అంతకంటే దాటి పైబడి బరువు పెరిగి కనుక ఉంటే వాళ్ళకి 100కి 100% సంతానాన్ని కలిగే యోగ్యత కోల్పోతున్నారు. వాళ్ళకి వీర్య కణాల క్వాలిటీ, క్వాంటిటీ, మోటిలిటీ అన్నీ ఎఫెక్ట్ అయ్యి కనపడుతుంటాయి అన్నమాట. ఆరవ తీసుకుంటే కొంతమంది కొన్ని రకాలుగా సమస్యలు వచ్చినప్పుడు స్టెరాయిడ్స్ వాడతారు, కొన్ని హార్మోనల్ ట్రీట్మెంట్స్ తీసుకుంటుంటారు. ఇవన్నీ టెస్టికల్స్ కుసించుకుపోయేటట్టు చేయటానికి, స్పామ్ కౌంట్ తగ్గేటట్టు చేయటానికి ఎక్కువ కారణమవుతున్నాయి అన్నమాట. ఈ మందుల ప్రభావం చేత మగవారి హార్మోన్ టెస్టోస్టిరోన్ బాగా డౌన్ అవటానికి ఎక్కువ అవకాశం కలిగిస్తున్నది. ఏడవ కారణం తీసుకుంటే వేడి నీళ్ల టబ్బాత్, చక్క వేడి వేడి నీళ్ళు ఎక్కువగా పోసుకోవటం అనేది, ఒళ్ళో ల్యాప్టాప్లు పెట్టుకుని కూర్చుని వర్క్ చేయటం అనేది, టెంపరేచర్ మార్పులు రావటం వల్ల వీర్యకణాల ప్రొడక్షన్ తగ్గిపోతున్నది, దాని క్వాలిటీ కూడా దెబ్బతింటున్నది. ఎందుకంటే వృషణాలకు ఉన్న గుణం ఏమిటంటే సహజంగా ఉండవలసిన వేడి కంటే 1 డిగ్రీ వేరియేషన్ వచ్చినా ప్రొడక్షన్ వీర్యకణాల ఉత్పత్తి ఆగిపోతుందట. ఎక్కువ వేడి నీళ్ళల్లో హాయిగా ఉందని చాలామంది అట్లా తొట్లో వేడి నీళ్ళు ఎక్కువసేపు పడుకుంటారు. ఎక్కువసేపు అట్లా ఉండేసరికి ఎఫెక్ట్ అవుతాయి. అలాగే కంప్యూటర్ లాంటి ఒళ్ళో పెట్టుకుని అట్లా వేడి గాలి అట్లా తగిలిందనుకోండి, దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే ఎండ ఎక్కువగా ఉన్నా గింజలకు మొక్క రాదు, చల్లదనం బాగా ఎక్కువైనా గింజలకు మొక్క రాదు. అందుకని మంచి టెంపరేచర్ అనుకూలంగా ఉన్నప్పుడే గింజలకు మొలకలు బాగా వస్తాయి, మనకి తెలుసు. అలాగే హెల్దీ టెంపరేచర్ అట్లా కరెక్ట్గా ఉండాలన్నప్పుడే స్పామ్ ప్రొడక్షన్ని టెస్టికల్స్ కరెక్ట్గా అందులో ఉండే మదర్ సెల్స్ చేయగలుగుతాయి అన్నమాట.
ఈ టెంపరేషన్ వేరియేషన్స్ రావటం వల్ల ప్రొడక్షన్ తగ్గిపోతున్నది. ఎనిమిదవది స్ట్రెస్. మానసిక ఒత్తిడి బాగా ఎక్కువ అవటం వల్ల చాలామందిలో హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ వచ్చి థైరాయిడ్ హార్మోన్స్లో మార్పులు రావటం, పిట్యూటరీ రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ సరిగా రిలీజ్ అవ్వకపోవటం, మగవారికి వృషణాల నుంచి విడుదల అవ్వాల్సిన ఈ హార్మోన్స్ ఒకదానికొకటి లింక్ ఉంటాయి కదా. అందుకని దీనివల్ల ఏంటంటే మగ హార్మోన్స్ తగ్గిపోవటం, ఆడ హార్మోన్స్ మగవారిలో చాలామందిలో పెరిగిపోవటం వల్ల కూడా పిల్లలు పుట్టే యోగ్యతను కోల్పోతూ ఉన్నారనమాట. అందుకని బ్యాడ్ హార్మోన్స్ స్ట్రెస్ వచ్చినప్పుడు ఎక్కువ రిలీజ్ అవుతాయి. స్ట్రెస్ వచ్చినప్పుడు రక్తనాళాలన్నీ కుసించుకుంటాయి, బ్లడ్ సప్లై, ఆక్సిజన్ సప్లై అన్నీ తగ్గిపోతాయి స్ట్రెస్ వల్ల. అందుకని వృషణాలు కూడా బ్లడ్ సప్లై ఎఫెక్ట్ అవ్వటం అనేది ఎక్కువ మందిలో జరుగుతూ ఉంటుంది. తొమ్మిదవది టైట్గా ఉండే దుస్తులు, బాగా గట్టిగా బాగా టైట్గా ఉండే అండర్వేర్స్ ఇట్లాంటి ఎక్కువ గంటలు వేసి ఉంచడం వల్ల కూడా స్పామ్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. ఎందుకంటారా, టెస్టికల్స్కున్న గుణం ఏమిటంటే టెంపరేచర్ మెయింటైన్ చేసుకునే న్యాచురల్ మెకానిజం వాడుకుంటుంది. వాతావరణం చల్లగా ఉందనుకోండి, అవి చల్లపడకూడదు కాబట్టి వేడి కొరకు ఈ వృషణాలు పైన స్కిన్కి అంటుకుపోయి ఉంటాయి. అంటే చర్మానికి ఆనుకోవటం వల్ల వేడి ఈ వృషణాలకు వచ్చి టెంపరేచర్ చల్లబడకుండా మెయింటైన్ చేసుకుంటాయి. వాతావరణం వేడిగా ఉందనుకోండి, చర్మానికి పై ఖర్చుకోకుండా టెస్టికల్స్ వేలాడుతూ ఉంటాయి స్కిన్లో కిందకి, గాలికి వేలాడుతుంటాయి. గాలిలో వేలాడటం వల్ల వేడి కాస్త తగలకుండా, వేడి ఎక్కకుండా గాలికి కూలింగ్ బాగా వస్తుంది అనమాట. అందుకని వాతావరణాన్ని బట్టి పైకి ముడుచుకోవటమా కిందకి వేలాడటమా అని ఆధారపడి ఉంది. మరి టైట్ దుస్తులు వేసినప్పుడు మొత్తం ఎప్పుడు కరిచి అట్లా అట్టి పెట్టేసి ఉంచితే స్కిన్కి, ఎప్పుడు స్కిన్ నుంచి లోపల హీట్ అంతా ఎక్కువ టెస్టికల్స్కి అవసరానికి మించి వెళ్తుంది, గాలి ఆడదు. దానివల్ల ఈ రోజుల్లో ప్రొడక్షన్ తగ్గటానికి, వీర్య కణాలు ఎఫెక్ట్ అవ్వటానికి కూడా టైట్ దుస్తులు ఒక కారణం అనమాట. అండర్వేర్లు ఎక్కువగా వేసుకుని ఉంచడం, ఇవన్నీ కూడా కారణాలు అవుతాయి. ఇక 10వ కారణం తీసుకుంటే పోషకాహారం తినకపోవటం. ముఖ్యంగా హార్మోన్స్ తయారవ్వాలి అంటే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ కావాలి, ఇతర పోషకాలు ఎక్కువ కావాలి. ఈ ప్రోటీన్ ఫుడ్ తినకపోవటం 80% మందికి డెఫిషియన్సీ కదా ఈ రోజుల్లో. అందుకని మగవారి హార్మోన్ టెస్టోస్టిరోన్ తగ్గటానికి, వీరి కణాల ప్రొడక్షన్ బాగా తగ్గటానికి, జీవం లేని వీరి కణాలు ఎక్కువ సెల్స్ డెవలప్ అవటానికి కూడా న్యూట్రిషన్ సరిగా అందకపోవటమే. అందుకని ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, టేస్ట్గా ఉండే ఫుడ్స్ ఎక్కువగా తింటున్నాం కాబట్టి పోషకాలు అందించట్లేదు. ఎక్కువ కారణం చూస్తే ఈ 10 కారణాల్లో మెయిన్ పోషకాహారం తినకపోవటం వల్ల ఇలాంటి సమస్య ఎక్కువగా వస్తుంది. 2 నెలల పాటు కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు, గుమ్మడి గింజలు, పొద్దుతీరుడు పప్పు, పిస్తా పప్పులు, బాదం పప్పులు, ఇట్లాంటి పప్పులు ఎక్కువగా తినండి. దేనికి పుచ్చగింజల పప్పు బాగా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మొలకలు ఇట్లాంటివి ఎక్కువ తీసుకుంటే మంచి ప్రొడక్షన్ వచ్చేస్తుంది. ఫ్రూట్స్ ఎక్కువ తినండి. నెల 2 నెలల్లోనే మగవారిలో వీర్య కణాలు ఎక్కువైపోతాయి అన్నమాట చక్కగా. ఇలాంటి ఆహారం తీసే నెల 2 నెలల్లోనే మగవారిలో నార్మల్ కౌంట్స్ చాలామందిలో కనపడతాయి అన్నమాట. 60% 70% నానబెట్టిన ఎండు విత్తనాలు, కాస్త మొలకలు, ఫ్రూట్స్, జ్యూసులు ఎక్కువగా తీసుకుంటే సింపుల్గా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అందుకని రోజులు 60% 70% అనే న్యాచురల్ ఫుడ్స్ తినాలి, నట్స్ ఎక్కువ తినాలి, స్ప్రౌట్స్ ఎక్కువ తినాలి లక్ష్యం పెట్టుకోండి. వీర్య కణాల ఉత్పత్తికి, మొటిలిటీకి, క్వాంటిటీకి మీరు ఏ మెడిసిన్ వాడక్కర్లేదు. ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి సింపుల్గా దీన్ని పరిష్కరించుకోవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.